హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్ అందరూ.
బాగున్నారా? బ్లౌజ్ కుట్టాను, బ్లౌజ్ కుట్టాను చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. మా ఫ్రెండ్ కొడుకు ఎమ్మింగ్కి జాకెట్లు తీసుకోనికి వచ్చిండు. బ్లౌజులు అయితే రెండు అయినాయి. బ్లౌజు చిన్నగా ఉండడం వల్ల బ్లౌజు చిన్నగా ఉండడం వల్ల అతుకులు వేయవలసి వచ్చింది. బాగానే చాలా కష్టమైంది రెండు బ్లౌజులు. క్లాత్ తీయడం సరిపోలేదు, వేరే దేశాను.
అంటే నాకు జాకెట్ నేను పోతా.
ఏంటంటే కట్ చేసినాక మళ్ళీ ఇబ్బంది అవుతుందని ఇక వేరే క్లాత్ అయితే వేసి కుట్టాను. వేరే క్లాత్ అయితే వేసాను. అతుకులు మస్తు పట్టినాయి,
అంటే నేనేమన్నా ఆంటీ, నేనేమన్నా
అతుకులు పడ్డాయి. బ్లౌజ్ అయితే అయిపోయింది. ఇది గిడంగా చిన్నగా వచ్చింది బ్లౌజు. చిన్నగా వచ్చినందుకు సగం ఇదే క్లాత్ వేరేది వచ్చింది. రెండు అయితే కుట్టాను. క్లాత్ గిడంగా లైనింగ్ గిడంగా సరిపోలేదు, వేరే క్లాత్ వేసాను. ఎందుకంటే కట్ చేసినాక ఎలా చేయాలన్నీ అతుకులు వేసైనా సరే కుట్టాలి. నేను చిన్న పెద్దగా ఉన్నాయి అనుకున్న బ్లౌజు చిన్నగా వచ్చినాయి. బ్లౌజ్ పీసులు చిన్నగా వచ్చినాయి, చాలా ఇబ్బంది అయింది కుట్టడానికి. ఇలా అయితే కాలు గుంజుతున్నాయి. రెండు కుట్టాను, మూడు అవుతుండే ఈ పాటికి, కానీ ఇలా రెండే కుట్టాను. ఇక మా ఫ్రెండ్ కొడుకు వచ్చిండు బ్లౌజులు తీసుకోనికే. చూపెడతంటే దాచుకుంటుండు. మా ఆయన అయితే ఇస్త్రీ చేస్తుండు. ఇక ఆయన గిడంగా గంజి బట్టలు వచ్చాయి. గంజి ఎక్కువ వేయడం వల్ల అతుక్కుంటుంటుంది ఇస్త్రీకి. ఆయన గిడంగా ఇవాళ యాస్ట్ వస్తుంది బట్టలు. ఇక నా గిడంగా ఇలా రెండు బ్లౌజులు కుట్టాను కానీ యాస్ట్ వచ్చింది. మా ఫ్రెండ్ కొడుకు బయటికి పోతుండు. ఈరోజు అయితే యాస్ట్ వచ్చింది ఫ్రెండ్స్ బ్లౌజులు కుట్టడానికి. కాలు గుంజుతున్నాయి, రెండే కుట్టాను. ఇక కాలు నొప్పులు వేస్తున్నాయి, ఇక బంద్ చేస్తున్నాయి ఇప్పటికి. ఫ్రెండ్స్ ఇంటికైతే వచ్చాను. ఇక గులాబీ చెట్టుని చూసా, గులాబీ కొమ్మలు పెట్టాను. ఇగురైతే వేస్తుంది, కొంచెం కొంచెం మొలకొస్తుంది ఇగురైతే. మొత్తం ఎగురేసాక చూపిస్తా. ఇది కవర్ కట్టాను, ఏంటంటే మీద కాడలు ఆరిపోకుండా అనేది ఎండిపోకుండా. మొలక చెట్టు అయితే ఎగురేస్తుంది. ఎగిరేసాక చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి.
ఏం చేస్తున్నారా పొట్టాడా? అన్న ట్యూషన్కి వచ్చిండా?
వచ్చింది.
ఏం చేస్తుంది చరణ? వీళ్ళ మమ్మీ ట్యూషన్ చెప్తుంది.
చూసే
మా చిన్నోడు ట్యూషన్కి వెళ్ళిండు కదా అడుగుతున్నా. వచ్చిందా అన్న? రాసుకుంటున్నా? మీ చెల్లి ఏం చేస్తుంది? మీ చెల్లి ఏం చేస్తుంది?
దయ్యం బొమ్మలతో ఆడుకు.
బొమ్మలతో ఆడుకుంటుందా? ఆ చెల్లెలు బొమ్మలతో ఆడుకుంటుందంట. గులాబీ చెట్టు ఇంకోటి ఇటంగా చూపిస్తా. డబ్బా కోసి డబ్బాలో పెట్టాను. ఇంకో మొలక ఇటంగా గులాబీ మొలక చూపిస్తా చూడండి. ఇది గిటంగా చిన్న చిన్నగా మొలక వెళ్తుంది, గులాబీ కొమ్మలు వెళ్తున్నాయి. మొత్తము మొలకెత్తినాక చూపిస్తా, మొలకెత్తినాక చూపిస్తా. ఏంటంటే మీది కొమ్మలు ఆరిపోకుండానే ఎగిరేసేదాకని కవర్ కట్టాను. దీనికి కవర్ అయితే కట్టేశాను. అది ఎగిరేసినాక చూపిస్తా ఫ్రెండ్స్ చూడండి. లిల్లీ పూల చెట్లు చూడండి ఫ్రెండ్స్, బాటిలల్లో కోసి పెట్టాను మొలకలు. మా చిన్నారి బర్త్డేకి పోయి వచ్చేటప్పుడు మొలకలు తెచ్చాను, పెట్టాను. ఇగో ఇది మల్లె చెట్టు, కంకంరాల చెట్టు. ఇందులో మర్మం పెట్టాను కానీ చనిపోయింది వానకి, ఎండిపోయింది మొత్తము. చెట్లు అయితే పెట్టాను చూడండి. కంకంరాల మొలకలు ఇవి రెండు. ఇవి లిల్లీ పూల చెట్టు. లిల్లీ పూలు అయినాక చూపిస్తా చూడండి. ఇందులో గిటంగా బకెట్లో గిటంగానే పెట్టాను లిల్లీ పూల చెట్లు. అలాగే కంక గులాబీ మొలక ఉండే కట్ చేసిందే పెట్టాను. అది ఆకు ముందే ఉండే, ఎగిరేస్తుందో లేదో అని అయితే అట్లే పెట్టాను. చెట్టు అయితే కొమ్మలు అయితే వాడిపోలేవు, మంచిగానే ఉన్నాయి. ఇది వచ్చేసి చిట్టి చామంతి చెట్టు. ఇగో మిల్క్ అయితే వచ్చింది మా ఇంట్లోకి. పిల్లలు ఎక్కువ మా ఇంట్లో ఉంటారు, ఎందుకంటే ఎక్కువ ఆడుకోవడం పిల్లలతోటి నాకు ఇష్టం, అందుకనే ఎక్కువ వస్తారు, వాళ్ళు గిటంగా ఆడుకుంటారు నాతోటి. ఇగో మా చిన్న కన్నయ్య అయితే చూడండి, మా మరదలు కొడుకు. వాళ్ళ అమ్మ నిరిచి ఉండడు కానీ బొమ్మలు ఇస్తే ఆడుకుంటాడు, ఆడుతున్నాడు. కన్నయ్య కన్నయ్య హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, మా కన్నయ్యని చూడండి ముద్దుగున్నాడు. ఒక్కోసారి అయితే మస్తు ఏడుస్తాడు, ఇప్పుడైతే మంచిగా ఆడుతున్నాడు. జరసేపు వాళ్ళ అమ్మ కనబడకుంటే ఏడుస్తాడు. ఇప్పుడైతే పిల్లలు ఉన్నారు కాబట్టి ఆడుతున్నాడు. వాళ్ళ అక్క అక్క తమ్ముడు చూడండి. ఏందన్నా ఏమైంది గుర్తొచ్చినట్టుంది వాళ్ళ అమ్మ, ఏడుస్తుండు.
తమ్ముడు
ఏమైంది ఏమైంది పొట్టాడా? ఏమైంది? ఏం చేసినావు స్కూల్?
నాకు ఏం చేయలే.
ఏం చేసినావు?
రాసుకున్న.
రాసుకున్నావా? నోట్స్ ఇచ్చినావా? ఏబిసీలు రాసినావా?
రచన.
రాయలేవా? పెట్టియాలా సార్? పెట్టియాలా?
పెట్టింది.
పెట్టించిందా? ఇవాళ స్కూల్కి వెళ్ళిందని అది చిట్టి చిలకమ్మ చెప్పింది, అట్లే సండే మండే చెప్పిందని నోట్సు పెన్ ఇచ్చాను రాసుకోమని. రాసుకున్నావా మరి?
రాసుకోలే.
రాసుకోలేవా మరి?
అన్న అన్న బైబిల్ పెట్టింది.
అన్న బేవలో పెట్టిందా? సరే మరి రాసుకో మరి, సరేనా? తను వచ్చి అయితే మనిషి వాళ్ళ వదిన కొడుకు, ఇతను వచ్చి మా మర్దల కొడుకు. ఇంకా పిల్లలతో అయితే ఆడుకుంటున్నా ఫ్రెండ్స్. పిల్లలతో ఆడితే టైం మస్తు మస్తు ఎంజాయ్ వస్తుంది. పిల్లలు పిల్లలు ఇంట్లో ఉంటే సందడి ఉంటుంది, అందులో ఆడపిల్ల ఉంటే చాలా సందడి. మా మిల్కి ఊకే ఏం చేస్తున్నావు అత్త, ఏం చేస్తున్నావు, ఏం వంట చేసినావు అని వస్తుంది.
వద్దు.
Bye friends. ఎడుకోతున్నావు? అడబెట్టు.
ఇవి.